ఇంకా నైట్ టైంలో కేపి దగ్గర నుండి శారదకి ఫోన్ వస్తుంది ఏంటండి చెప్పండి అని శారద మాట్లాడుతూ ఉంటే శారద చాలా ఆకలిగా ఉంది శారద అందుకే ఫోన్ చేశాను అని కేపి చెప్పడంతో ఏమండి పదే పది నిమిషాల్లో నేను మీ దగ్గర ఉంటానండి మీరు తిందురు ఇప్పుడే వస్తున్నా అని శారద అంటూ ఉంటుంది అలా శారద ఒక పెద్ద క్యారేజ్ పట్టుకొని బయలుదేరుతూ ఉంటుంది భూమి బాల్కనీలో నిలబడి అత్తయ్య వెళ్ళిరండి జాగ్రత్త అని దూరం నుండే సైగ చేస్తూ ఉంటుంది అయితే సూర్య శారదని ఫాలో అవుతూ ఉంటాడు సూర్యని భూమి గమనించేస్తుంది అదేంటి అత్తయ్య ఆటోలో భోజనం పట్టుకు వెళ్తూ ఉంటే ఈ ఎస్పీ సూర్య ఎలా ఫాలో అవుతున్నాడు అంటే డౌట్ వచ్చేసిందా పట్టుకుంటానికే ఇలా వెళ్తున్నాడా అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని భూమి కంగారు పడుతూ ఉంటుంది నేరుగా శారద భోజనం తీసుకొని కేపి దగ్గరికి వెళ్ళి ఏమండి తినండి అంటూ దగ్గర ఉండి భోజనం వడ్డిస్తూ ఉంటుంది అయితే సూర్య సారథని మిస్ అయిపోతాడు అయితే ఆటోవాడి దగ్గరికి వెళ్ళి రే నువ్వు ఇందాక ఒక ఆవిడని ఆటోలో తీసుకువచ్చావు కదా ఆవిడని ఏ ఇంటి దగ్గర డ్రాప్ చేసావు మర్యాదగా చూపించరా రారా అని అరుస్తూ ఉండడంతో సార్ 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 నన్నేమి చేయకండి సార్ నేను ఆవిడ ఎక్కడ దిగారో చూపిస్తాను రండి సార్ అని ఆ ఆటోవాడు శారద ఉన్న ఇంటిని చూపిస్తాడు శారద డోర్ గడియ పెట్టుకొని మరీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది కేపి చాలా సంతోషంగా తింటూ ఉంటాడు సూర్య వెంటనే డోర్ కొడుతూ ఏయ్ మర్యాదగా డోర్ ఓపెన్ చేయండి కేపీ బ్రతికే ఉన్నాడన్న నిజం నాకు తెలిసిపోయింది డోర్ ఓపెన్ చేస్తారా లేదా అని సూర్య డోర్ని గట్టిగా కొడుతూ ఉంటాడు నిలదీస్తూ ఉంటాడు శారద కేపీ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు అయితే భూమి